తప్పకుండా వస్తాడు. ఇది ఈ నమ్మకం కలిగించాలి. మాటల్లో బాధపడుతున్న వాళ్ళకి ఈ నమ్మకం కలిగించాలి. కౌన్సిలింగ్ అంటే ఇదే. Sundarakanda అంతా కౌన్సిలింగ్, సీతాదేవి కౌన్సిలింగ్. ఎవరయ్యా అంటే హనుమంతుడు. అప్పుడు ఆవిడకి బాగా నమ్మకం కలిగి అలా చూస్తోంది. అంత ప్రేమ ఉన్నవాడు, అంత ప్రేమ, అంత ప్రేమ, ఎంత ప్రేమ కాదమ్మా, నీ కోసం ఒక కానుక కూడా పంపించాడమ్మా అని. పాపం ఇక్కడ నా బోర్డు పంచె కట్టు దగ్గర జాగ్రత్తగా మడత పెట్టి మడత పెట్టి సముద్రం దూకుతుంటే ఎక్కడ పడిపోతుందో పడిపోతుందో అని జాగ్రత్తగా తీసినటువంటి ఉంగరం తీసేవగానే దాని మీద శ్రీరామ అని కనపడగానే ఆవిడ ఆశ్చర్యపోయింది. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వజ్రపంజరనామేదం వజ్రపంజరనామేదం యో రామకవచం స్మరేత్ అవ్యాకతాజ్ఞ సర్వత్ర అవ్యాహతాజ్ఞ సర్వత్ర లభతే జయమంగళం. పాతాళభూతళ వ్యోమచారిణ షద్మచారిణక పాతాళభూతళ వ్యోమ చారిణ షద్మచారిణక న భవంతి న ద్రష్టుమపి శక్తాస్తే నరం రామనామాభిరక్షితం న ద్రష్టుమపి శక్తాస్తే రామనామ్నా అభిరక్షితం. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలక జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలక రాజా జయతు సుగ్రీవో రాఘవేణాభిపాలితక. ఆపదామపకర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నేను ఈ భావావేశంలో చదివిన శ్లోకాలన్నీ బుధకౌశిక మహాముని రచించిన రామరక్షా స్తోత్రంలో. అద్భుతమైన స్తోత్రం, అన్ని ఆపదలు పోగొట్టే స్తోత్రం, అన్ని రకాల అభయాన్ని కలిగించే స్తోత్రం. అది ఈ మధ్య నేను హైదరాబాదులో పూర్తిగా 3 రోజుల పాటు 40 శ్లోకాలు పూర్తిగా చెప్పాను, ఒక్కటి కూడా వదలకుండా. అది మా Sri Garikipati Narasimha Rao Official అన్న యూట్యూబ్లో ఉంది. మొత్తం 12 భాగాలు 14 భాగాలుగానే ఉంటుంది. అది మొత్తం 3 రోజులు 9-8 గంటలు ఎంతో పట్టింది. అది మొత్తం చెప్పాను, పూర్తిగా ఉపయోగపడుతుంది. అది ఏమాత్రం అధైర్యం ఉన్నా, భయం ఏర్పడినా, సమస్యలు అలా మిగిలిపోయినా, మనస్సులో బాధ కలుగుతున్నా అది వినండి, అది చదవండి, చదవండి. ఆ స్తోత్రం తెచ్చుకుని చదవండి. రామకృష్ణ మఠం వారు వేశారు, చక్కని తాత్పర్యాలతో వేశారు. అంత గొప్పది ఆ స్తోత్రం. ఆవిడకు ఒక్కసారి అనిపించింది, ఎంతమంది ఆపదలు తప్పించేటువంటి భగవంతుడు నాకు భర్త, నాకు లోటేమిటి? ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని ఉంగరాన్ని ముద్దు పెట్టుకుని ముద్దు పెట్టుకుని ముద్దు పెట్టుకుని మురిసిపోయి అంటోంది ఆవిడ, ఎంత గొప్పది ఈ ఉంగరం, ఈ ఉంగరం ధరించిన వేలెంత గొప్పది, ఆ బంధం ఎంత గొప్పది, ఏం చెప్పమంటావు హనుమా, కొడుకు కాబట్టి నీతో చెబుతున్నానయ్యా, రాముడు నన్ను ఎలా చూసుకునేవాడో తెలుసా? నాకు ఇప్పుడు ఉంగరం కాదయ్యా, ఆ ఉంగరం ధరించిన కుడి చేతి మధ్య వేలు, అనామిక అంటే ఆ వేలు, ఆ కుడి చెయ్యి గుర్తొస్తుందయ్యా. పొరపాటున నేను ఇలా పక్కకి మొహం తిప్పితే పాన్పు మీద ఉండగా నాకు కోపం వచ్చిందేమో అని ఇలా పట్టుకుని మళ్ళీ తిప్పేవాడయ్యా కుడి చేత్తో. ఆ వేలు ఎంత గొప్పది, ఆ వేలుకున్న ఉంగరం ఎంత గొప్పది. అంతేకాదు, నేను చిరునవ్వులు నవ్వుతూ ఉంటే, సీత నువ్వు నవ్వుతూ ఉంటే పెదవులన్నీ తెల్లగా మారిపోయాయి, ఎర్రగా ఉండే పెదవులు మళ్ళీ అవి ఎర్రగా మారాలి కదా అని ఇలా పట్టుకుని వెంటనే తమలపాకులకు తానే సున్నం రాసి ఒక్కపొడి వేసి తాంబూలం ఇచ్చేవాడయ్యా, పెదవులు ఎర్రగా ఉండాలని. నేనంటే నా భర్తకంత ప్రేమ. ఏ చేత్తో తాంబూలం ఇచ్చాడో ఆ చెయ్యి ధరించిన ఉంగరం కదా అది, ఏ చేత్తో నా కన్నీళ్లు తుడిచాడో ఆ చెయ్యి ధరించిన ఉంగరం కదా అది. అంతకంటే ఆశ్చర్యపోతావయ్యా, రాముడి ప్రేమ అంటే ఎలాంటిదో నీకు తెలియదు. ఆయన చక్రవర్తో మహారాజో చతుర్దశ భువనాలకు అధిపతో నాకు తెలియదు. ఉదయం నేను నిద్ర లేవకపోతే ఆలస్యమైతే, సీతామనకి గృహస్థ ధర్మాలు ఉన్నాయి కదా, నిద్ర లేవాలి కదా అని కసిరి కానీ కొట్టి కానీ తిట్టి కానీ లేపేవాడు కాదయ్యా. నేను చెరువులో ఆడుకునేటువంటి కలువ పువ్వులు తీసుకొచ్చి ఆ కలువ పువ్వుతో సుతారంగా నా కంటి రెప్పల కింద రాసేవాడయ్యా. అలా లేపేవాడు నన్ను నిద్ర. అటువంటి చెయ్యి, అటువంటి చెయ్యి ఏందండి సీత. భార్యాభర్తల అనుబంధం అంటే అది. ప్రతిదానికి విసుక్కోవడం కసురుకోవడం అని కాదు అక్కడ. లేపాలి, నిద్ర లేపాలి నిజమే. ఒకసారి ఇలా అంటాం, లేవకపోతే ఏదో చలోక్తి విసురుతాం, లేస్తారు. ఎప్పుడు లేవో ఇంతే సంత, ఏటి గంతం ఇక్కడ. ఈవిడ అంతే, ఆయన్ని లేపినా అంతే, ఏదో మొహమాటానికి లేపడమే అక్కడ. లేవరు, నేను లేపుతాను కానీ లేవరు. లేపే విధానంగా లేపితే లేస్తాడమ్మా. ఎంత నిద్రపోయేవాడిని కూడా లేపచ్చు సరసం తెలుసుంటే. అంతేకాదు, వాడు అక్కడ పడుకున్న మంచం దగ్గర అలా తిరుగుతూ, పాపం రాత్రి నిద్రపట్టు ఉండదు అందుకే పడుకున్నారు అని ఒక్క మాట అండి, మగాడు టక్మని లేస్తాడు. ఆ ప్రేమ, ఆ ప్రేమ ఆవిడ అర్థం చేసుకుంది, నన్ను రాత్రి నిద్రపట్టు ఉండదు, లేకపోతే ఇలా పడుకోరాయనా లేస్తారు ఖచ్చితంగా అని అక్కడ తిరుగుతూనే అంటే ఎలాగో మెలకు వచ్చిందిగా, నిద్రలో వినపడింది ఆ మాట. అయ్య బాబోయ్ ఇంత అర్థం చేసుకుందా నన్ను, ఇటువంటి అర్థం చేసుకునే వాళ్ళనే అర్ధాంగి అంటారు, అర్థం చేసుకోకపోతే అనర్ధాంగి. అటువంటి చెయ్యి, అటువంటి ప్రేమ అని ఇంకా చెబితే ఆశ్చర్యపోతావు. హనుమా, నేను పానుపు దిగుతుంటే నా పాదం కందిపోతుందేమో అని అరచేత్తో పాదం పట్టుకునేవాడయ్యా, బయటికి చెబితే బాగుండదు, మీడియా వాళ్ళు రాసేస్తారని చెప్పింది. ఈ వాక్యాలన్నీ నా సొంతం కాదండి, నేను తాత్పర్యం మాత్రమే చెప్పా. కృష్ణదేవరాయల ఆస్థానంలో కవి ఉండేవాడు, రామాభ్యుదయం అనే కావ్యం రచించాడు అయ్యలరాజు రామభద్రుడు. ఆయన ఈ ఉంగరం గురించి రాసినటువంటి పద్యంలో మాటలు. మహాకవులు, మహాకవులు, సామాన్యులు కాదు వాళ్ళు.
ఇక్కడ మీరు కర్ణాటక సామ్రాజ్య అధిపతి అయిన మహానుభావుడు విజయనగరం రాజధానిగా పరిపాలించాడు. ఆ మహాకవి, ఆ మహారాజు ఆస్థానంలో 8 మంది కవులు ఉండేవారు. అందులో 5వ వాడు అయ్యల రాజు రామభద్రుడు. ఆయన రామాభ్యుదయం అని తెలుగులో కావ్యం రాశాడు. రామాయణం మొత్తం పద్యాల రూపంలో రాశాడు. అందులో ఈ ఉంగరం గురించి రాస్తాడు అన్నమాట. ఆ ఉంగరం చూడగానే ఆవిడకి ఏం గుర్తొచ్చిందంటే ఆ వేలు గుర్తొచ్చిందట. ఆ వేలు గుర్తు రాగానే చెయ్యి గుర్తొచ్చిందట. ఆ కుడి చేతిని తలుచుకుందట ఆవిడ. ఆ ఉంగరం అంత గొప్పది. వివాహం నాటి ఉంగరాన్ని ఎట్టి పరిస్థితుల్లో పురుషులైన వాళ్ళు ఈ కుడి చేతి అనామిక వేలు ఉంగరం నుంచి తీయకూడదు. అనామిక అంటారు ఈ వేలుని. ఈ వేలు నుంచి తీయకూడదు. ఆడవాళ్ళు మంగళసూత్రం ఎంత ముఖ్యమో మామగారు పెట్టినటువంటి ఉంగరం కూడా అంతే ముఖ్యం అల్లుడికి. పెళ్లి వేళ పెడతారు, కనీసం ఉంగరమైనా పెడతారు. ఇంక మిగిలిన ఆభరణాలన్నీ వేరే విషయం, కావాలంటే అమ్మేసుకోవచ్చు అవసరమైతే. ఈ ఉంగరం అమ్మకూడదు, అది అలా వండుకో. అది ఎందుకంటే భార్యకి సంకేతం అది. ఒకళ్ళు దేవుడు బొమ్మ ఉన్న ఉంగరం పెట్టారు, మరీ అదృష్టం, భార్య భగవంతుడని చెప్పారు అంతే, చూసుకోవడమే జాగ్రత్తగా. ఆ ఉంగరం అది. అందుకే మన బంధంలో మీరు చూడండి లెక్క, వేలు ఉంగరానికి ఉంగరం వేలు అని ప్రత్యేకంగా ఉంది. దీనికే తొడుగుతారు ఉంగరం. ఈ వేలుకు తొడకూడదా? కాస్త డబ్బు ఆశ ఉన్నవాడు ఎవడన్నా ఉంటే ఏమంటాడు, ఈ వేలు ఏంటంటే బాబు బొట్టన వేలుకు చేయించండి ఇంకో కాసు ఎక్కువ వస్తుంది అంటాడు. వీడు తలకాయకి చేయిస్తే ఇంకా ఎక్కువ వస్తుంది అసలు. దాని గురించి కాదండి, ఆ రెండవ వేలకే తొడడంలో ఒక గొప్ప దాంపత్య రహస్యం ఉంది. మనకి బాగా దగ్గరగా ఉండే మానవ సంబంధాలకి ఈ 5 వేళ్ళు ప్రతీకలు. ఇందులో మనం ఎవరంటే ఏది ఎక్కువ అదే మనం. మన జీవితంలో మనమే ఎక్కువ. భార్య అయినా భర్త అయినా తల్లి అయినా తండ్రి అయినా ఎవరైనా మన శరీరాన్ని బట్టి. అందుకని మన జీవితంలో ఎవరు ఎక్కువ అంటే మనమే ఎక్కువ. అందుకని 5 వేళ్ళలో ఏది పెద్దగా ఉంది? మధ్య వేలు పెద్దగా ఉంది. అందుకే మధ్య వేలు అహం, నేను. ఈ రెండే వేలు, ఉంగరం తొడిగే వేలు భార్య లేదా భర్త, జీవిత భాగస్వామి. ఈ బొటన వేలు మూలం కదా, అదే తల్లి లేదా తండ్రి. ఈ చూపుడు వేలు అది తోబుట్టువులు, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు. ఈ చిటికెన వేలు పెళ్ళైన తర్వాత పుట్టిన పిల్లలు. ఇది 5 వేళ్ల రహస్యం. ఐదో ఇది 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 ఈ మధ్య వేలు మనం, నేను. ఈ పక్క వేలే జీవిత భాగస్వామి. అందుకే జీవిత భాగస్వామి ఉండే ప్రత్యేకమైన వేలికే ఉంగరం తొడుగుతారు, భార్య లేదా భర్త. ఈ చిటికెన వేలు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కదా. ఈ తోబుట్టువులు చూపుడు వేలు, తోబుట్టువులు, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు. అన్ని బంధాలు ముఖ్యమే, కానీ ఏది అతి ముఖ్యం అంటే భార్యాభర్తల బంధమే ముఖ్యం. దాన్ని బట్టి మిగిలినవన్నీ ఉంటాయి. ఈ బొట్టన వేలు తల్లిదండ్రులు, ఏ అతి ముఖ్యమని ఎలా తెలుస్తుంది? ఈ వేళ్ళు ఎలా కలపండి. ఈ మధ్య వేలు భర్త లేదా భార్య అనుకున్నాం, రెండో వేలు ఉంగరం వేలు జీవిత భాగస్వామి అనుకున్నాం. ఇప్పుడు ఈ వేళ్ళన్నీ కలపండి, ఈ రెండు తీసేయండి, తీసేయచ్చు. అంటే తల్లిదండ్రుల బంధం కొంతకాలానికి తొలగిపోతుంది. వారు పెద్దవాళ్ళు అయితే పైకి వెళ్ళిపోతారు, లేదా మనమే బయటికి పంపేస్తాం. చాలా గొప్పవాళ్ళం. వాళ్ళు వెళ్ళకపోతే మనమే పంపేస్తాం.
పొమ్మనక్కర్లేదు, పొగబెడితే చాలు వాళ్ళే పోతారు. ఏం చేస్తారు? అందుకని తల్లిదండ్రుల బంధం సడలిపోతుంది. అయినా చూడండి, మధ్య వేలు కదలలేదు, ఉంగరం వేలు కదలలేదు. మీరు చూసుకోండి, ఇలా ఉన్నప్పుడు కదలలా, ఇలా ఇది తీసినా కూడా కదల. ఇప్పుడు ఇది కూడా తీయండి, కదలలేదు. ఇది తోబుట్టువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వాళ్ళ పెళ్ళిళ్ళు అవగానే వాళ్ళ కాపురాలు వాళ్ళవే. ఇంక మనతో ఓ మాదిరిగా ఉంటాయి సంబంధాలు, అంతే. ఇంక మళ్ళీ ఇంకా రాసుకు పూసుకోవడం ఎక్కువ ఉండదు. ఇంకా వాళ్ళు తొలగి దూరమైనా కూడా బంధం తొలగల. ఉంగరం వేలు కదలలేదు చూసుకోండి మీరు. చిటికెన వేలు కూడా రెండు కలపండి. పిల్లలు కూడా దూరం అవుతారు, వాళ్ళు పెద్దాళ్ళు అయ్యాక వాళ్ళ ఉద్యోగాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. మనం మనం ఇక్కడ బెంగళూరులో ఉంటే అక్కడ బొంబాయిలో ఉంటాడు, లేకపోతే బ్రిటన్లో ఉంటాడు, ఉంటున్నారుగా ఇవాళ. అంచేది పిల్లలు కూడా వెళ్ళిపోయారు, ఆ బంధం కూడా దూరమైంది. అయినా ఉంగరం వేలు కదలలేదు చూసుకోండి. మధ్యలో కూడా తీయండి, నేను అనేది కూడా కొంచెం కష్టం తీయడం, కానీ తీయండి, తీయచ్చు. అయినా ఉంగరం వేలు కదలలేదు. ఉంగరం వేలు కదలకుండా మిగిలిన బంధాలన్నీ కదిలాయంటే మిగిలిన బంధాలు కదిలినా కూడా ఇది ఒక్కటే ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రయత్నం చేయండి, ఈ బంధం ఎంత గొప్పదో. ఇలా మూసేయండి. ఈ మిగిలిన వేళ్ళేవి కలవకుండా ఉంగరం వేళ్ళు రెండు కదిలించే ప్రయత్నం చేయండి. వాణి హిరణ్యగర్భుల తరం కాదు, లక్ష్మీనారాయణుల తరం కాదు, శివపార్వతుల తరం కాదు. ఇంటికి వెళ్ళి ప్రయత్నం చేయండి, మీ వల్ల కూడా కాదు. ఉంగరం వేళ్ళు రెండే తీయాలి, ఇంకేం తీయకూడదు. ఇవన్నీ మిగిలినవి ఇలా కట్టే ఉండాలి. ఎంత ప్రయత్నించినా, మీరు ఉగ్గబట్టి ప్రయత్నించినా సరే ఏమీ కుదరదు ఇక్కడ. అది కదిలిందంటే మిగిలినవన్నీ కదిలిపోతాయి. అంటే దాంపత్య బంధం దెబ్బతిందంటే అన్ని బంధాలు దెబ్బతింటాయి. అందుకోసం ఉంగరం పెడతారు. అది చాలా ముఖ్యం. అందుకంటే పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచర్యంలో ఉండి మోక్షంలో పొందేవాళ్ళు ఎవరుంటారు? ఎవరో జిడ్డు కృష్ణమూర్తి గారు, ఎవరో పరమహంస, వివేకానందులు, శంకరాచార్య, కొద్దిమంది ఉంటారు. మనమంతా సంసార జీవితంలో ఉన్నవాళ్ళమే, అది ముఖ్యమే, తప్పదు. కానీ అది ఎలా ఉండాలంటే మిగిలిన బంధాలన్నీ నిలబెట్టే విధంగా ఉండాలి, అది చెడిపోకుండా చూసుకోవాలి. పైగా ఈ దంపతుల మధ్యలో విభేదాలు వస్తున్నాయంటే పెద్ద సమస్య ఏమిటంటే పిల్లలతో సమస్య. వాళ్ళు దీన్నే చూస్తారు. ఇక్కడ అమ్మా నాన్న కొట్టుకు చచ్చిపోతున్నారు రోజు, అదే చూస్తున్నారు, వాళ్ళు అదే నేర్చుకుంటారు. తల్లిదండ్రుల మధ్యలో తేడాన్ని కుర్రాడు చూశాడు అంటే వాడు పెళ్ళాన్ని నమ్మడు. తల్లిదండ్రుల మధ్యలో భేదాన్ని అమ్మాయి చూసిందంటే ఆవిడ భర్తను గౌరవించకపోక అసలు నమ్మదు. ఎందుకంటే ఈ మాటలు వింటున్నారు, చెప్పేస్తారు ఇక్కడ, మీ నాన్న నీకు మీ నాన్న ఎంతసేపు అని తల్లి అంది అంటే లోకువైపోతాడమ్మా. అందుకే దంపతుల మధ్యలో ఎన్ని విభేదాలున్నా పొరపాటును కూడా పిల్లల దగ్గర ఒక్క మాట కూడా రాకూడదండి. ఒకవేళ పిల్లలకి ఏదైనా తెలుసు, అమ్మా నాన్న ఎలాగ నోరు మూసుకో, నువ్వెవరు నాన్నగారిని అనడానికి, ఈ మాట రావాలమ్మా. వెంటనే వాళ్ళు సరిగిపోతారు. నీకేదైనా తేడా ఉంటే తలుపేసే గోమె కొట్టేది వేరే విషయం, అది పిల్లల దగ్గర చేయకూడదు. అలాగా నోరు మూసుకో నాన్నగారిని అంటావేంటి, అది ఆయనైనా సరే తల్లి గురించి ఏంటో అమ్మని అంటావేంట్రా, నీకోసం ఎంత కష్టపడి చేస్తుంది ఇక్కడ, పళ్ళు ఊడిపోతాయి, ఎప్పుడు మీ ఇద్దరం ఒకటే, పోతే నువ్వు పోతావని చెప్పాలి ఖచ్చితంగా. అప్పుడు వాళ్ళ బంధం గట్టిగా ఉంటుంది. మీ ఇద్దరం ఒకటే, నువ్వే పోతావు బయటికి, అమ్మనేమన్నా అంటే వేషాలేకు, అమ్మ చెప్పినట్టు చేయి.
ఈ మాట తండ్రి నోట రావాలి ఖచ్చితంగా, తేడా రాకూడదు. అక్కడక్కడ పిల్లల్ని ఎవరి పిల్లల్ని వాళ్ళు సమర్థించుకుని, ఒక వీరినొకరు వారినొకరు సమర్థించుకుని ఈ విభేదాలన్నీ వాళ్ళతో చెప్పి పిల్లలు కనిపించినప్పుడల్లా కన్నీళ్లు పెట్టి కూర్చుని చేయకూడదమ్మా. అలాగా మన కష్టాలు తీర్చుకుందుకు వేరే సందర్భాలు సన్నివేశాలు చాలా ఉన్నాయి. అన్నిటికంటే గొప్పది పూజా మందిరం ఉంది, రామరక్షా స్తోత్రం ఉంది. పిల్లల దగ్గర చెప్పుకు చావక్కర్లేదు ఇవన్నీ. అందుకే ఆ బంధం అంత గొప్పది. అందుకే ఆ ఉంగరం వేలు, ఆ ఉంగరం చూసే మురిసిపోయింది ఆవిడ. ఏమి ఉంగరం, ఏమి వేలు, ఎంత ఆదర్శం, ఎటువంటి వాడు ఈయన. అప్పుడు ఇంకో మాట ఉంది, ఆవిడకి నమ్మకం కలిగింది, రాముడు వస్తాడనే నమ్మకం కూడా కలిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే నమ్మకం మనకి సమస్యల నుంచి బయటపడుతున్న కొద్దీ ఏంటంటే సందేహాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. సమస్య నుంచి బయటపడేటప్పుడు సందేహాలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఏమిటంటే, అవును హనుమ, నువ్వు ఖచ్చితంగా రామదూతవే, రాముడికి నా మీద ప్రేమ ఉంది, వస్తాడు, ఏమనుమానం లేదు. కానీ రావణాసురుడి దగ్గర చాలా గొప్ప సైన్యం ఉందయ్యా, గెలవడం కష్టం. నేను చూస్తున్నాను కదా, ఓ పక్క ఏడుస్తూనే ఓ పక్క చూస్తున్నా వ్యవహారం అంతా. వాడు ఎప్పుడు వచ్చినా వెనకాల ఆడాళ్ళే 20 మంది వస్తున్నారా అయ్య బాబు, మగాళ్ళు ఇంకా కొన్ని వేల మంది ఉన్నారు ఇక్కడ. పైగా మహాబలులు వాళ్ళందరూ చూస్తే చచ్చిపోతాం, కళ్ళలోకి వస్తే చచ్చిపోతాం. వాళ్ళని గెలవగలిగినంత వీరులు వానర సైన్యంలో ఉన్నారా అని అడిగింది. అమ్మా ఒక్కసారి నువ్వు అనుమతిస్తే నేనేమిటో చెబుతా నీకు అని తల్లి పాదాలకు దండం పెట్టి హనుమంతుడు శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే బాలగాత్రం భజేకం పవిత్రం భజేకం పవిత్రం భజేకం పవిత్రం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసి రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః సీతాయా పతయే నమః సీతాయా పతయే నమః. చుక్కలు తల పువ్వులుగా అక్కజముగ మేను వెంచి అంబరవీధిన్ వెక్కసమై చూపట్టిన చుక్కలు తల పువ్వులుగా అక్కసముగ మేను వెంచి అంబరవీధిన్ వెక్కసమై చూపట్టిన అక్కోమలి ముదమునందెను అక్కోమలి ముదమునందెను ఆత్మస్థితికిన్. హనుమంతుడు అక్కడ సందర్భం వచ్చింది కాబట్టి సీతాదేవి పాదాలకు దూరం నుంచే నమస్కారం చేసి తన శరీరాన్ని పెంచేశాడు. అణిమా మహిమా గరిమా లహిమా ప్రాప్తి ప్రాకామ్యం ఈశత్వం వశిత్వం చ అష్టసిద్ధయక. నీ ముందు ఇలా కనపడాలి కాబట్టి చిన్న కోతిగా ఉన్నానమ్మా, నా అసలు స్వరూపాన్ని నువ్వు చూడు అని మహిమ అనేటువంటి విద్యను తలుచుకుని ఆయన ఆకాశం అంత శరీరం పెంచితే మొల్ల మహాకవయిత్రి మొల్ల పద్యం రాస్తుంది. చుక్కలు తల పువ్వులుగా, ఆకాశంలో చుక్కలు, పున్నమి నాటి రాత్రి కదా, అనౌచిత్యం కాదు. పొగలైతే ఈ మాట తప్పు. కవిత్వంలో అనౌచిత్యం అంటే ఇదే, పొగలనేకూడదు ఆ మాట, పొగలు చుక్కలు కనపడవు, రాత్రి కనపడతాయి, ఇది పున్నమి నాటి రాత్రి. అందుకని చుక్కలు తల పువ్వులుగా పైన నక్షత్రాలన్నీ హనుమంతుడికి పుష్పాభిషేకం చేసినట్టుగా ఉన్నాయట.
అక్కజముగా మేను వెంచి ఆశ్చర్యం కలిగే విధంగా శరీరాన్ని పెంచట. అంబర వీధిన్ వెక్కసమై చూపట్టిన ఆకాశ వీధిలో సీతాదేవి ఇలా తలెత్తి చూడలేనంత విగ్రహం కనబడుతూ ఉంటే ఆ కోమలి ముదమునందెను ఆత్మస్థితికి అమ్మయ్య నా తరఫున పోరాడే వాళ్ళలో ఇంత గొప్పవాళ్ళు ఉన్నారు, రావణాసురుడు పని అయిపోయినట్టే. ఇది నమ్మకం కలిగించే విధం. ఇప్పుడు ఏం చెప్పాడు అంటే, అమ్మ నన్ను చూసి ఇలా అనుకుంటున్నావు నువ్వు, సుగ్రీవుడు సైన్యంలో నా నెంబర్ ఎంతో తెలుసా? ఎంసెట్ పరీక్ష రాసిన వాళ్ళు లాస్ట్ ర్యాంక్ వచ్చిన వాడి నెంబర్ నా నెంబర్ అమ్మా అని చెప్పాడు. 2,32,393 ర్యాంక్ వస్తే ఎంసెట్ సీట్ వస్తుందో లేదో ఎవడో చెప్తాడు? ఆ ర్యాంకు వాడి పరిస్థితి అమ్మా. అంత నిరహంకారి హనుమంతుడు అంటే. నేను గొప్పవాడినమ్మా, నేను లేకపోతే వాళ్ళు ఎవరూ లేరు, ఇవన్నీ మాట్లాడలా. మనలో ఉండే లోపమంతా ఇదే. ఓ పెద్దదంతా చేస్తాం, దాన ధర్మాలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఈ డబ్బా కొట్టుకోవడం మానలేం. లేకపోతే మన పక్కన డబ్బా కొట్టడానికి ఒకడికి పెడతాం జీతం ఇచ్చేసి, నువ్వు కొట్టరా అబ్బాయి. ఈ లక్షణమే మానుకోవాలి. ఎందుకది గోడ తెలియట్లా, చేస్తుంటే తెలియట్లా, ఎందుకు చెప్పుకోవాలి? మన వల్ల ప్రయోజనం పొందినవాడు చెప్పుకోవాలి, మనమే చెబుతాం ఏంటంటే ఇక్కడ ఇంత చేసిన హనుమంతుడు నేను ఇంత గొప్పవాడిని చెప్పలా. నా స్థానం వానర సైన్యంలో 3,32,686 అమ్మా, పైన ఎంతమంది ఉన్నారో చూసుకో. బలం ప్రకారం ర్యాంకింగ్ ఇస్తే నేను లక్షల్లో ఉంటాను. అంగదుడు కానీ, మైందుడు కానీ, ద్వివిదుడు కానీ, నీలుడు కానీ, నలుడు కానీ, సుషేనుడు కానీ, మా మహారాజు సుగ్రీవుడు కానీ సామాన్యులు కాదమ్మా. దాంతో ఆవిడకి విపరీత బాబాయ్, చిట్ట చివర చిట్ట చివర చిట్ట చివర వాడు వచ్చాడు ఎక్కడికి? ఆ మొట్టమొదటి వాడు ఎలా ఉంటాడో వీడిల్లు బంగారం గాను, అసలు రాముడు అవసరం లేదేమో. ఇది మనిషికి చెప్పే విధానం. కౌన్సిలింగ్ అంటే ఇదే. నిజంగా అందరూ అంత వీరులా కాదండి, హనుమంతుడే గొప్ప వీరుడు, సందేహం లేదు. ఎందుకంటే ఆ మాట రాముడు అనడం హనుమంతుడు అనడం కాదు, రావణాసురుడు అన్నాడు. వీడొక్కడు లేకపోతే మూడో రోజు యుద్ధం అయిపోయేది అన్నాడు రావణాసురుడు అన్నమాట. మరుత్సూనుండొక్కడు వీడొకండు అన్న లక్ష్మణుడు హనుమంతుడు ఇద్దరు భయపెట్టినవాడు రావణాసురుడు. లక్ష్మణుడు హనుమంతుడు కూడా వచ్చినవాడు వాడొకడు, మధ్యలో తగులుకున్నవాడు వీడొకడు. వీళ్ళిద్దరూ లేకపోతే 2 రోజుల్లో చెప్పేవాడు రాముడిని పని అంటాడు. 20 రోజులు యుద్ధం చేశాడు, అంత భయపెట్టేశాడు రావణాసురుడిని. అంటే హనుమంతుడు పరాక్రమం కూడా హనుమంతుడు చెప్పడం కాదు, సుగ్రీవుడో మరొకరో మెచ్చుకోలు కాదు, రాముడు అవసరం కొద్దీ అనడం కాదు, రావణాసురుడు చెప్పాడు కరెక్ట్, ఇంకా అంతకు తిరుగుండదుగా. మా వాయుపుత్రుడైన హనుమంతుడు ఒక్కడు, ఈ లక్ష్మణుడు ఒక్కడు నా ప్రాణం తినేస్తున్నాడు ఈ యుద్ధంలో. ఎందుకంటే ఇంద్రజిత్తుని చంపేశాడు లక్ష్మణుడు. ఇంద్రజిత్తుని ఎవడూ చంపలేడు అని వాడు గొప్ప నమ్మకం. తానేడో 13 గుంసములు నిద్రాహారములు లేని వాడైనంగాని వధింపలేడనిరి ఆహావాడు వీడా.
కల్పవృక్షంలో యుద్ధకాండలో పద్యం రాస్తారు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఇంద్రజిత్తు చనిపోయాడు లక్ష్మణుడు చేతుల్లో అని తెలవగానే రావణుడు ఇలా సింహాసనంలో వెనక్కి వాలిపోయేట, అయిపోయిందిరా యుద్ధం అయిపోయిందిరా, ఇంద్రజిత్తు నాకంటే పరాక్రమవంతుడురా, మా అబ్బాయి నేను చెబితే బాగుండదు కానీ నాకంటే పరాక్రమవంతుడురా, వాణ్ణి చంపేశారా, అదేమిట్రా వాడుకో వరం ఉంది కదా, తానేడో 13 గుంసమలు నిద్రాహారముల్లేని వాడైనన్ గాని వధింపలేడని ఆహా వాడు వీడా అన్నట్ట. 13 సంవత్సరాలు నిద్రాహారాలు మానేసిన వాడు తప్పితే ఇంద్రజిత్తుని చంపలేరన్నారా, అటువంటి వాడు కూడా ఒకడున్నాడా నా కర్మానికి అన్నట్ట. 13 ఏళ్ళు నిద్రాహారాలు ఎరగడు ఆయన, అంత సేవ చేశాడు. అది ఆదిశేషుడి లక్షణం. అందుకే ఆదిశేషుడు లక్ష్మణుడే పుట్టాడు. పాము ఏ ఆహారము తినకుండా నెల్లాళ్ళు బతకగలదండి, కేవలం గాలి సేవించి. ఏ కప్పను కానీ ఎలకన కానీ ఏమీ తినకుండా నెల్లాళ్ళు ఉండగలదు. ఎవడూ చంపకపోతే పాము 400 ఏళ్ళు బతుకుతుంది. ఎవడూ చంపకపోతే 400 ఏళ్ళు బతుకుతుంది, అంతవరకు పోవక్కల. కాకి ఏ తుఫాను రాకుండా ఉంటే కాకులను ఎవరూ చంపరు కదా, కాకి మాంసం తినే గొప్పవాళ్ళు ఇంకా పుట్టలేదు. కాకులను ఎవరూ చంపరు. కానీ మొత్తం ఎన్ని కాకులకి ఒక గాలివాన, గాలివాన వస్తే కాకులు ఎగిరిపోతాయి. గాలికి తట్టుకోలేవు, వానకి తట్టుకుంటాయి కాకులు. భగవంతుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శక్తి ఇస్తాడు. కాకి ఎవడూ చంపకపోతే తుఫాను వచ్చే వరకు చావకపోతే 100 ఏళ్ళు బతుకుతుంది. అందుకే కాకిని చిరంజీవి అంటారు. 100 ఏళ్ళు ఖచ్చితంగా బతుకుతుంది అది. ఎన్ని ప్రభుత్వాలు చూసిందో, ఎన్ని కూలిపోవడాలు చూసిందో, ఎన్ని పార్టీలు మారిపోవడాలు చూసిందో అదృష్టవంతురాలు మనకంటే. అన్నీ చూసింది. అందుకని యోగ వాసిష్టంలో ఒక కాకి భుషుండు అంటారు. ఒక కాకి అది వశిష్ఠుడికి ఉపదేశం చేస్తుంది. నేను 13 లక్షల ఏళ్ళు బతికానని చెబుతుంది. 13 లక్షల ఏళ్ళు అవి చూసినవన్నీ చెబుతుంది. వామనావతారం మీరు చూసింది ఒకటో, మీరు చూసింది ఒకటోది. నేను ఇప్పటికి 12 వామనావతారాలు చూశాను ఉంటుంది. 12 వామనావతారాలు. రాముడు రావణాసురుడు లాంటి రాక్షసులను చంపడం, వారధి కట్టడం అనేది నేను మూడోసారి చూశాను ఉంటుంది. ఇది మళ్ళీ అవుతుంది ఫస్ట్ షో సెకండ్ షో మొత్తం అంతా దాత యథాపూర్వం వకల్పయతు, ఇవే కథలు మళ్ళీ జరుగుతూ ఉంటాయి. మీ కథ నా కథ సహా. కాకపోతే ఆ శరీరాల్లో ఉండేవాళ్ళు వేరు, మనం ఉండకపోతే ఇంకోటి ఉంటాడు. కథ ఒకటే, కొత్త కథ రాయుడు భగవంతుడు, దాన్నే నడిపిస్తూ ఉంటాడు. ఇక్కడ కాస్త డైలాగులు మార్చి, సందర్భాలు మార్చి, జూయెట్లు కాకిరెట్లు అన్నీ మార్చేసి నడిపిస్తాడు. రీమేకింగ్ సినిమా, డబ్బింగ్ సినిమాలో ఉంటుంది. అందుకే జీవితానికి కంగారు పడకాలి. ఇటువంటివే ఎన్నో దుఃఖాలు సుఖాలు ఇదివరకు పడ్డాం, ఇప్పుడు పడుతున్నాం, మళ్ళీ పడతాం. పెద్ద విషయం కాదు అది. ఇది కేవలం క్రీడ అనుకుంటే ఆనందంగా సాగిపోతుంది. అందుకని ఆయన ఆకాశం పెంచితే ఆవిడకంత ఆకాశం అంత శరీరం పెంచితే ఆవిడకి అంత ఆనందమైంది ఆవిడకి. అక్కజముగమేను వెంచి అంబర వీధిన్ వెక్కసమై చూపట్టిన అక్కోమలి మొదమునందెన ఆత్మస్థితికిన్.
అప్పుడు ఆవిడ అనుమతి తీసుకుని, ఇక నేను చూసుకుంటానమ్మా, నువ్వు క్షేమంగా ఉండు, నువ్వు రాముడి దగ్గరికి వెళ్ళిపోయినట్టే అనుకో అన్నాడు. అనుకుంటాడు, అనుకుని తప్పితే కొంప ముంచేస్తాడని ఆవిడికి తెలియదు. నేను చూసుకుంటానమ్మా అన్నాడు. ఏం చేస్తాడో చెప్పాల, చెప్తే ఆవిడ చెయ్యనవదు. అశోకవనం ధ్వంసం చేస్తానంటే ఎవరు ఊరుకోరు, సీతాదేవి ఊరుకోదు, ఏ ఆడది ఊరుకోదు. సున్నితమైన హృదయం. ఎందుకయ్యా అంత గొడవ, ఎందుకయ్యా వాళ్ళని రెచ్చగొట్ట, నన్ను చూసావు కదా, వెళ్ళి రాముడికి చెప్పి తీసుకొచ్చేయంటారు. సాహసానికి స్త్రీలు తొందరగా మద్దతు ఇవ్వరు. ఏదైనా బయట గొడవ జరుగుతుంటే కొడుకు వెళ్ళి బయట ఉంటే నీకెందుకురా లోపలికి వచ్చాయి, నీకెందుకురా లోపలికి వచ్చాయని అంట. అలా అంటుందనే ఆవిడ ఆయన ఏం చేశాడంటే, నేను చూసుకుంటానమ్మా నీకెందుకు అని కూర్చున్నాడు. ఏదో వెళ్ళిపోతాడేమో అనుకుంది ఆవిడ. అక్కడ ఏదో టీ కొట్టు ఉంటే టీ తాగి వెళ్ళిపోతాడేమో అనుకుంది ఆవిడ పాపం. ఈయన బయటికి వెళ్ళి ఏం చేశాడు, అశోకవన ద్వారం దగ్గర స్తంభం మీద, ద్వార తోరణ స్తంభం మీద పైన నిలబడ్డాడు. నిలబడి కాళ్ళు ఊపుతున్నాడు. రెండ్రా అబ్బాయి రెండ్రా అన్నాడు. ఎవడు రావట్లా. ఏదో కోతొచ్చింది అనుకున్నారు. ఆ చెట్లు విరిచాడు, ఈ చెట్లు విరిచాడు, నాలుగు చెట్లు విరిచాడు. అప్పుడు కూడా ఎవడో రాలా. చెట్టు విరిచి ఒకటి మీద బారేశాడు, కావాలనే బారేశాడు, కావాలనే బారేశాడు. ఎందుకంటే రావణుని యొక్క సైన్యశక్తి ఎంతో తెలుసుకో. ఇదంతా విధ్వంసం, పర్యావరణ విధ్వంసం అని సైంటిస్టు మాటలు మాట్లాడద్దు ఇక్కడ. ఇక్కడ ధర్మం. శత్రురాజ్యానికి వచ్చాడు. ఇక్కడ పూర్వం శత్రురాజ్యానికి వస్తే ఎలా ఉండేదంటే, రాజ్యంలోకి రాగానే ముందు రాజుగారింటికి బట్టలు పట్టుకెళ్ళేటువంటి రజకుణ్ణి చూసేవారు. వాడి దగ్గర బలవంతంగా బట్టలు లాక్కుని రాజుగారి బట్టలు ఈ శత్రువు కట్టుకునేవాడు. అప్పుడు ఆ రజకుడు వెళ్ళి రాజుగారికి చెప్పేవాడు, నీ పని అయిపోయింది, బట్టలు వాడు వేసుకున్నాడని. అది పౌరుషం. ఇంకో పని చేసేవారు, రాజుగారింటికి సుగంధ ద్రవ్యాలు పట్టుకెళ్ళేది స్త్రీ అయినా పురుషుడైనా సరే వాళ్ళని ఆపేసేవారు. వాళ్ళ చేతిలోంచి పళ్ళెం లాక్కునేవారు. అడగరు, అది క్షత్రియ పద్ధతి, అడగరు, లాక్కుంటారు. లాక్కుని ఆ సుగంధాలన్నీ వీళ్ళు పూసుకుని, పళ్ళో మీరు రాజుకు చెప్పో. ఆవిడ వెళ్ళి చెప్పేది, ఈ సుగంధాలన్నీ వాడు పూసుకున్నాడు అంటే దండయాత్రకు సిద్ధంగా ఉన్నాడు. కంసుడిని చంపే ముందు శ్రీకృష్ణుడు బలరాముడు అదే పని చేశారు. భాగవతం చూస్తే తెలుస్తుంది. కంసుడికి బట్టలు పట్టుకెళ్ళే వాళ్ళని ఆపి ఆ బట్టలు వీళ్ళు ధరించారు. సుగంధాలు పట్టుకెళ్ళేటువంటి కుబ్జ, సుదాముడు కూతురు, ఆవిడని ఆపి లాక్కున్నారు. ఈ రెండు చర్యలు దేనికంటే అదేదో విధ్వంసం, దోపిడీ, ఆడవాళ్ళని అవమానించారని వెర్రి విమర్శలు చేయకూడదు అక్కడ. ఆ కాలపు సంప్రదాయం, పద్ధతి అది. శత్రువును జయించాలంటే వాడికి ఒక సూచన పంపిస్తారు. ఫోన్లు వాట్సాప్లు లేవు కదా, మరి అప్పటి పద్ధతులు అప్పుడు ఉంటాయి. వీళ్ళు వెళ్ళి చెప్తారు అక్కడ. అప్పుడు వాడు సిద్ధం అవ్వాలి. అది కూడా ఒక రకంగా ధైర్యం, పిరికితనం కాదు. దొంగ దెబ్బ తీయొద్దు, వాడికి చెప్పండి, ఏం పర్వాలేదు, సూచన ఇవ్వండి. ఎందుకు దొంగ దెబ్బ ఎందుకు? అకస్మాత్తుగా వాడు పడకుండా వెళ్ళి చంపడం, ఈ దరిద్ర పని హిందూ రాజులు ఎవరు చేయలే. చెప్పండి. అలాగ హనుమంతుడు కూడా ఏమంటే శత్రురాజును దెబ్బ కొట్టాలి అంటే వాడి వనం ధ్వంసం చెయ్యాలి, వాడి మనుషుల్ని ఇద్దరు ముగ్గురినైనా చంపాలి. అప్పుడు కానీ వాడికి తెలియదు విషయం.
అని వెడితే ఆ ధ్వనికి భయపడి అక్కడ చూసిన వాళ్ళు వెనకాల వెళ్ళి అక్షకుమారుడికి చెప్పారు. రావణాసురుడు పెద్ద కొడుకు, నిజం చెప్పాలంటే ఇంద్రజిత్తు కంటే పెద్దవాడు అక్షకుమారుడు. వాడు మహాపరాక్రమవంతుడు. వాడు గాల్లో ఎగురుతాడు, రథం కత్తి డాలు పట్టుకుని గాల్లో ఎగురుతాడు, రథం మించి 100 అడుగులు పైకి ఎగురుతాడు వాడు, మళ్ళీ కిందకు వస్తాడు. అటువంటి వాడు యుద్ధానికి వచ్చాడు. వాడు ఒక్కొక్క పావు గంటలో లేపేశాడు వాడిని, అంతే లెక్క. వాడు రథంలో వచ్చాడు. హనుమంతుడి దగ్గర ఏ ఆయుధాలు లేవు. ఇంకో సంగతి సమాచారం కోసం చెబుతున్నా, హనుమంతుడి చేతిలో గద పెట్టడం మన అమాయకత్వం. హనుమంతుడికి గదకి ఏమి సంబంధం లేదు. పుట్టింది మొదలు పోయే వరకు ఎప్పుడూ హనుమంతుడు గద పట్టుకోలేదు. మనం ఎందుకు పెట్టేస్తామంటే భీముడు చేతుల్లో ఉంది, వాళ్ళ అన్నగారికి పెట్టకపోతే ఎలాగని ఇంకా పెద్దది పెట్టేస్తాం అంతే లెక్క. భీముడికి ఉంటుంది గద, హనుమంతుడు వాడలేదు. గద కాదు, ఏ ఆయుధము వాడలేదు. హనుమంతుడు కాదు, వానర సైన్యం మొత్తంలో ఎవ్వడూ ఏ ఆయుధము వాడలేదు. వాళ్ళు వాడిన ఆయుధాలు మూడే మూడు. ఒకటి పిడిగుద్దు, దాంతో పోతాడు. ఇంకా పోలేదు, పక్కనుండే చెట్టు పీక మీదేస్తాడు, పోతాడు. అప్పటికీ పోలేదు, మూడో దెబ్బ, చివరిపాట, వేలంపాట, మూడోసారి అంటారే, పర్వత శిఖరం తీసి నెత్తిమేస్తాడు. శ్రీమద్ రమారమణ గోవింద. ఇది వాళ్ళ యుద్ధ శైలి, his own style అంటారే, తనదైన శైలిలో అని. పోలీసులు ఎవరైనా కాస్త చిత్త కొడితే పేపర్లో వాళ్ళు బాగుండదని బయట ఏమిటి రాస్తారంటే తనదైన శైలిలో విచారించారంటారు. తనదైన శైలిలో అంటే చిత్తకొట్టడం. హనుమంతుడి శైలి ఇది. వానరులందరిది ఇదే శైలి. ముందు గుద్దు గుద్దుతాడు, పోతాడు, అప్పటికే పోతాడు. పోలేదనుకో ఓ చెట్టు, అప్పటికే పోలేదనుకో ఓ కొండ శిఖరం, అంతే. శిఖరమే, మళ్ళీ ఇంక కొండ ఉండదు అక్కడ. ఇది వాళ్ళ యుద్ధం. వాళ్ళకి ఆయుధాలతో పనేం లేదండి. అసలు రాక్షస సైన్యానికి ఎంతసేపు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడమే సరిపోయింది, యుద్ధం చేయడం కాదు ఇక్కడ. డిఫెన్స్ ఆడారు వాళ్ళు. హనుమంతుడు అఫెన్స్ ఆడాడు, రాముడు కూడా అఫెన్స్ ఆడాడు. డిఫెన్స్ ఆడాల్సిన పని రాలేదు ఇక్కడ. రావణాసురుడు యుద్ధరంగం ప్రవేశం చేసే వరకు రామ సైన్యంలో ఎవరికి డిఫెన్స్ ఆడే అవసరం రాలేదు. వాడు వచ్చాక వచ్చింది, అది వేరే విషయం, వాడి పరాక్రమం వేరు. అందుకని అక్షకుమారుడు పోయాడు అని తెలియగానే రావణుడు ఎప్పుడూ దుఃఖం అంటే ఏమిటో తెలియని వాడు ఎలా వాలిపోయి ఏడ్చేట. వాడి కళ్ళ నుంచి అశ్రుబిందువులు రాలేట. వాల్మీకి వర్ణిస్తున్నాడు, తస్య క్రుద్ధస్య నేత్రాభ్యాం ప్రాపతన్నస్రబిందవక, తస్య క్రుద్ధస్య నేత్రాభ్యాం ప్రాపతన్నస్రబిందవక, దీప్తాభ్యామివ దీపాభ్యాం దీప్తాభ్యామివ దీపాభ్యాం సార్చిష స్నేహ బిందవక. ఎలా అయ్యో అక్షుడు పోయాడా, అక్షుడు పోయాడా, నాకు రెండు అక్షులు వాడే కదరా, వాడు కూడా పోయాడా, అంతవాడవడరా, ఒక కోతి ఇంత పని చేయడం ఏమిట్రా, కోతిని గెలవలేని స్థితిలో ఉన్నామా మనం, రేపు రాముడు వస్తే ఏం చేస్తాంరా అని నీరసం ప్రవేశించింది. మొట్టమొదటి హనుమంతుడు రావణాసురుడు గుండెల్లో మైండ్ గేమ్ ఆడి వాడికి నీరసం ప్రవేశపెట్టిన వాడు హనుమంతుడే. మైండ్ గేమ్ ఆడాడు ఇక్కడ. నేనే ఇలా ఉంటే వాళ్ళు ఎలా ఉంటారో చూసుకో, సీతనిచ్చేస్తే మంచిది. ఇది పని జరిపించుకునే విధానం. అందుకే కార్యసాధన. నేనేమో నీ సైన్యాన్ని కావాలని నేను చంపడల్లా, లంకాదహనం చేసే ఉద్దేశం నాకేం లేదు, ఎవరెంత బాధపడతారో నాకు తెలుసు, కొంపలంటించే పని నేనెందుకు చేస్తా, కానీ మా జోలుకు వచ్చాం అనవసరంగా, మా మనిషిని మాకు ఇచ్చేయి, నిన్నేం చేయం వెళ్ళిపోతాం, ఇప్పుడే వెళ్ళిపోతాం, రాముడు రావాల్సిన పనేం లేదు, నేనే తీసుకెళ్ళిపోతాను అమ్మవారిని సగౌరవంగా పల్లకీలో.
నువ్వు ఇచ్చేసే ఒప్పుకో, తప్పు ఒప్పుకో, లేకపోతే ఇలా ఉంటుంది. శాంపుల్ దెబ్బ ఇలా ఉందంటే అసలు దెబ్బ ఎలా ఉంటుందో చూసుకో. ఇది శాంపుల్ డోస్. ఇది అసలు దెబ్బ ఎలా ఉంటుంది, నా దెబ్బ ఎలా ఉందంటే లక్ష్మణుడి దెబ్బ, రాముడి దెబ్బ ఎలా ఉంటుందో చూసుకో, మా మహారాజు సుగ్రీవుడి దెబ్బ ఎలా ఉంటుందో చూసుకో. ఇది హెచ్చరిక. అందుకని వాడికి ఒక్కసారి నీరసం ఆవహించింది వాడు హృదయాన్ని. ఇలా పడిపోయేట వెనక్కి కళ్ళ నుంచి ఇలా కన్నీళ్లు రాయలేట. అవి ఎలా ఉన్నాయంటే అమ్మవారి ఉత్సవం చేసేటప్పుడు జాతరలో కాగడాలు పడతారు చూడండి. ఆ కాగడ కొంచెం తక్కువగా వెలుగుతోందంటే వెంటనే పక్కన నూనె బుడ్డి ఉంటుంది, ఆ నూనె ఇలా పోస్తారు ధారగా. ఆ పోసిన వెంటనే నూనె బిందువులు అగ్నికండికలతో సహా నూనె బిందువులు కిందికి రాలుతూ ఉంటాయి. ఆ నిప్పు రవ్వలతో ఉన్న నూనె బిందువులు రాలుతున్నట్టుగా రావణాసురుడు కళ్ళ నుంచి కన్నీళ్లు రాయలేట. వాల్మీకి వర్ణిస్తాడు, వాల్మీకి వర్ణిస్తాడు. తస్య క్రుద్ధస్య నేత్రాభ్యాం ప్రాపతన్ అశ్రబిందవక. అతను ఎంత కోపంతో కూడా దుఃఖం వస్తే ఆ కోపం దుఃఖం రెండూ కలిసి వచ్చినట్టుగా అతని కళ్ళ నుంచి కన్నీళ్లు రాలాయి. అవి ఎలా ఉన్నాయి అంటే కాగడాలో నూనె తక్కువైందని నూనె పోస్తే ఒక్కసారిగా నూనె బిందువులు కింద పడితే అగ్ని కండికలతో కళ నూనె బిందువులు పడతాయి కదా. అగ్నేమో కోపానికి చిహ్నం, ఈ నూనె ఏమో దుఃఖానికి చిహ్నం. అగ్ని కండికలతో కలిగిన నూనె బిందువులు కింద రాలి పట్టుకునేవాడు చెయ్యి కాలిపోతూ ఉంటుంది, అక్కడ పట్టుకోలేడు వాడు. దేవుడు పల్లకి మోసేటప్పుడు చూస్తారు, పట్టుకుంటారు, అలాంటి పట్టుకోలేరు. అటువంటి బిందువులు పడ్డాయి. తస్య క్రుద్ధస్య నేత్రాభ్యాం ప్రాపతన్ అశ్రబిందవక.